పొలి పాడ్యమికి ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, శుక్రవారం వచ్చింది కదా ఒత్తులు వెలిగించి వదలొచ్చా వదలకూడదా అని అడుగుతున్నారు. నాకు భక్తి గురించి అయితే 100కి 100 పక్కా తెలుసు అని అయితే నేను చెప్పను, నాకు తెలిసిన వరకే నేను చెప్తాను. ఇక అందరికీ కూడా కార్తీక మాసం గురువారం ఆఖరి రోజు శుభాకాంక్షలు. కానీ పాడ్యమి ఒత్తులు వెలిగించిన తర్వాత మనం కార్తీక మాసానికి ముగింపు చెప్తాం.
పొలి పాడ్యమి గురించి చిన్న కథ చాలామందికి తెలుసు. అయితే షార్ట్ వీడియోలో అంతా చెప్పలేను, కొంచెం షార్ట్గా చెప్తాను.
ఒకానొక ఊరిలో ఒకప్పుడు ఒక రజకుల కుటుంబంలో ఐదుగురు మగ సంతానం, నలుగురు కోడల తర్వాత ఆఖరి కోడలు బాగా భక్తి కల్ల కోడలు వచ్చింది. అయితే అంతకుముందే ఆ ఇంట్లో అత్తగారికి చాలా భక్తి ఎక్కువంట, ఊర్లో చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళంట ఆవిడ బాగా పూజలు చేస్తుందని. ఈ చిన్న కోడలు వచ్చిన తర్వాత అత్తగారికి ఈర్ష్య పెరిగి నన్ను ఇప్పుడు దాకా గొప్పగా పొగిడారు, ఇప్పుడు చిన్న కోడల్ని ఎక్కడ పొగుడుతారో అని తనని ఏ పూజ కార్యక్రమంలో పాల్గొనిచ్చేది కాదట. కార్తీక మాసం వచ్చిన తర్వాత చిన్న కోడలికి ఇంటి పనులన్నీ అప్పచెప్పేసి కోడల్ని తీసుకొని కాలువల దగ్గరికి వెళ్ళి కార్తీక మాసం స్నానాలు పూజలు చేసేవాళ్ళంట.
నలుగురు
ఈ చిన్న కోడలకి భక్తి ఎక్కువగా
అందరూ బయటికి వెళ్ళిన తర్వాత చాటుగా దేవునికి ఒక దీపం చూపించి పూజ చేసుకునేదంట.
కార్తీక మాసం మొత్తం ఇలానే చేసింది. కానీ పాడ్యమి రోజున దీపం నీళ్ళల్లో వదిలిపెట్టాలి కదా, తననేమో కాలువ దగ్గరికి రానిలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచించి
ఇంట్లోనే దీపం వెలిగించి కుండలో నీళ్ళల్లో దీపాన్ని వదిలిపెట్టి తన భక్తిని చాటుకుంది. ఇక కాలువలో వదిలిపెట్టిన దీపాలన్నీ జాయిగా నడుస్తా ఉంటాయి.
కుండలో వదిలిపెట్టిన దీపం గుండ్రంగా తిరుగుతుంటుంది కదా.
పైనున్న కార్తీక దామోదరుడు కిందకు చూస్తే అన్ని దీపాలు జాయిగా నీళ్ళల్లో నడుస్తున్నాయి, ఒక దీపం మాత్రం
గుండ్రంగా తిరుగుతుంది ఏంటని చూసారా.
ఇంట్లో పూజ చేసుకోవడానికి అవకాశం లేకపోయినా తాను అవకాశం కలిగించుకొని కార్తీక మాసం పూర్తి చేసి పాడ్యమి రోజున కుండలో నీళ్ళల్లో దీపం వెలిగించి తన భక్తి చాటుకున్నందుకు స్వర్గప్రాప్తి లభించిందంట. అలా దీపం నీళ్ళల్లో వదిలిపెట్టిన చిన్న కోడలి పేరు పోలమ్మ. అందుకనే ఈ పాడ్యమికి అప్పటి నుంచి పొలి పాడ్యమి అన్న పేరు వచ్చింది. ఒక ఒత్తి, 3 ఒత్తులు, 30 వస్తులు అని కాదంట. ఈ రోజున ఒక్క ఒత్తి వెలిగించినా 30 ఒత్తులు వెలిగించినా మనకి ఆ ఫలితం అయితే దక్కుతుందంట. శుక్రవారం దీపం నీళ్ళలో వదలొచ్చా అని కొందరు అడిగారు. పాడ్యమి ఏ రోజు వస్తే ఆ రోజు ఇలా చేస్తేనే మంచిదంట.